అనగనగా సముద్రగర్భంలో ఒక మహారాక్షసుడు పుట్టాడు. అతను అర్ధమకరం, చేపల రూపం, అర్ధమసురుడు. అందుకే పేరు మకరాసురుడు. ఒకసారి మకరాసురుడు తన కోపంతో గంగానదిలోని ప్రవాహాలను అడ్డేశాడు. ప్రజలు నీళ్లు దొరక బాధపడ్డారు. శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు వానరసేనతో కలిసి సముద్రతీరానికి వచ్చాడు. వానరులు ఆశ్చర్యపోయారు. సముద్రం మధ్యలో ఒక పెద్ద మకరాసురుడు గర్జించాడు. రామా, ఈ సముద్రం నా రాజ్యం. ఎవరూ ఇక్కడ అడుగు పెట్టలేరు. నువ్వు రాక్షసుల రాజు రావణుని మీద. రాముడు ధనుస్సు ఎత్తి ఆకాశం వైపు బాణం వదిలాడు. అది సముద్రపు అలలను చీల్చి మకరాసురుని గుండెను తాకింది. కాని లక్ష్మణుడు తన విల్లుతో అగ్నిబాణాలను వదిలాడు. అవి మకరాసురుని శరీరంపై పడి మండిపోయాయి. కాని మకరాసురుడు సముద్రంలోకి మునిగిపోతే మళ్లీ బల. హనుమంతుడు గగనంలో ఎగిరి మకరాసురుని నోటిలో ఒక పెద్ద పర్వత శిఖరాన్ని తోసిపెట్టాడు. మకరాసురుడు గట్టిగా కేకలు వేశాడు. కాని అతని శక్తి ఇంకా తగ్గలేదు. రాముడు చివరగా తన ధనుస్సులో ఒక మహాబాణాన్ని పెట్టాడు. అది బ్రహ్మదేవుని ప్రసాదించిన జలాస్త్రం. ఈ సముద్ర రాక్షసుని వినాశనం చేసి సముద్రానికి శాంతి కలిగించాలి అని ప్రార్థించి వదిలాడు. ఆ బాణం నీటి మలినాలను దహనం చేస్తూ మకరాసురుని హృదయంలో తాకింది. వెంటనే అతని రూపం కరిగిపోయి ఒక ప్రకాశవంతమైన జ్యోతిర్మయ శరీరంగా మారిపోయాడు. మకరా.